ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు కీలక మలుపులు తిరుగుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టుపై అధికారికంగా నోట్ విడుదల చేసింది ED. Delhi liquor scam ఎపిసోడ్తో పాటు కవిత నివాసంలో సోదాల సమయంలో ఏం జరిగిందో పాయింట్ టు పాయింట్ వివరించింది. మరోవైపు కవితను రెండో రోజు విచారించిన ఈడీ ముడుపుల వ్యవహారం, సౌత్ గ్రూప్ సంబంధాలపై ఆరా తీసినట్టు తెలుస్తోంది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు కీలక మలుపులు తిరుగుతోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టుపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారిక ప్రకటన చేసింది. ఈ కేసులో కవితను అరెస్టు చేసి కోర్టు అనుమతితో కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నామని ఈడీ స్పష్టం చేసింది. ఈ నెల 15న కవిత ఇంట్లో సోదాలు నిర్వహించామని, ఆ సమయంలో ఆమె బంధువులు, సన్నిహితులు విధులకి ఆటంకం కలిగించారని ఆరోపించింది. 100 కోట్ల ముడుపుల వ్యవహారంలో కవిత ప్రమేయం ఉందని స్పష్టం చేసింది. ఆప్ నేతలతో కలిసి ఢిల్లీ లిక్కర్ పాలసీని లీక్ చేసి ప్రతిఫలంగా 100 కోట్లు చెల్లించారని వెల్లడించింది. లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇప్పటిదాకా 240 చోట్ల సోదాలు చేసి 5 సప్లిమెంటరీ ఛార్జిషీట్లు దాఖలు చేసినట్లు ప్రకటించింది ఈడీ. మొత్తం 128 కోట్ల ఆస్తులను గుర్తించి సీజ్ చేశామని పేర్కొంది. లిక్కర్ స్కామ్లో నిందితులైన ఆప్ నేతలు మనీష్ సిసోడియా, ఎంపీ సంజయ్ సింగ్, విజయ్ నాయర్లతో కవితకు లింకులున్నాయని ఆరోపించింది. మరోవైపు కవితను రెండో రోజు సెంట్రల్ ఆఫీసులో విచారించింది ఈడీ. సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రశ్నించారు. 100 కోట్ల ముడుపుల వ్యవహారం, మొబైల్లో డేటా ఎరేజ్ కేసులో నిందితుల స్టేట్మెంట్ ఆధారంగా ప్రశ్నలు సంధించినట్లు తెలుస్తోంది. సౌత్ గ్రూప్తో ఉన్న సంబంధాలు, కేజ్రీవాల్, సిసోడియాతో చర్చలపైన కవితను అడిగినట్లు సమాచారం. విచారణను ఈడీ అధికారులు వీడియో రికార్డింగ్ చేశారు. విచారణ అనంతరం ఈడీ కార్యాలయానికి వెళ్లిన కేటీఆర్, హరీష్ రావు కవితతో ములాఖాతయ్యారు. దాదాపు గంట పాటు వేర్వేరు అంశాలపై చర్చించారు. అయితే కవిత భర్త అనిల్ మాత్రం ఇవాళ ఆమెను కలిసేందుకు రాలేదు. ఇప్పటికే అనిల్తో పాటు మరో ముగ్గురు కవిత సిబ్బందికి ఈడీ నోటీసులిచ్చింది. విచారణకు హాజరు కావాలని సూచించింది. అయితే విచారణకు హాజరు కాలేనంటూ ఈడీ నోటీసులకు బదులిచ్చారు. ఇందులో భాగంగానే కవితను కలవడానికి దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. లిక్కర్ కేసులో అరెస్టైన కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సర్వోన్నత న్యాయస్థానంలో కేసు విచారణ జరుగుతుండగానే తనను అరెస్టు చేశారని పిటిషన్ దాఖలు చేశారు. గతంలో విచారణ సందర్భంగా సమన్లు జారీ చేయబోమని కోర్టుకు చెప్పి తనను అరెస్టు చేశారని పిటిషన్లో పేర్కొన్నారు. కవిత తరపు న్యాయవాది ఆన్లైన్లో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందనేది ఉత్కంఠగా మారింది.